మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలంలోని విశ్వకర్మ భవనంలో ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని గత కొన్ని సంవత్సరాలుగా విశ్వకర్మల ఆరాధ్య దైవమైన మహమ్మాయి దేవిని ప్రతిష్ఠించి నవరాత్రులు పూజలు చేయడం జరుగుతుందని ఆలయ అర్చకులు ఏలేశ్వరం రమేశాచార్యులు, శ్రీనివాసాచార్యులు vknews కు తెలపడం జరిగింది. ఇందులో భాగంగా చివరి రోజున విశ్వకర్మలందరూ కలిసి మహమ్మాయి దేవి నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకున్నారు.
ఇప్పుడు మహమ్మాయి ఉత్సవాలు, మహమ్మాయి దేవి వసంత నవరాత్రోత్సవములు తేదీ ఐదవ తారీఖు నాలుగో నెల రెండు వేల పంతొమ్మిది శుక్రవారం నుండి పద్నాలుగవ తారీఖు నాలుగో నెల రెండు వేల పంతొమ్మిది ఆదివారం వరకు ఈ వసంత నవరాత్రోత్సవాన్ని చేసుకోవడం జరుగుతున్నది. ఇందులో భాగంగా ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు పూజలు మరియు కుంకుమార్చనలు మహిళలచే అతి వైభవపేతంగా చేయడం జరుగుతున్నది, జరుపుకోవడం జరుగుతున్నది. మరియు మున్ముందు కూడా ఇంకా ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు మాకు అందించాలని ప్రభుత్వాన్ని కూడా మేము కోరడం జరుగుతుంది. ఇక్కడ మహమ్మాయి టెంపుల్ లేదు, ఇక్కడ ఈ ప్రాంతంలో లేదు, ఈ ఆదిలాబాద్ జిల్లాలో లేదు. కాబట్టి ఇక్కడ మాకు మహమ్మాయి టెంపుల్ కావాలని చెప్పి కూడా మా మన ప్రభుత్వాన్ని కూడా కోరడం జరుగుతుంది.
చెన్నూరు ప్రాంతంలో విశ్వబ్రాహ్మణులైనటువంటి పంచదాయలకు చెందినటువంటి వాళ్ళు సనాతనంగా అనాదిగా ఐక్యతతో విళంబినామ సంవత్సరం ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా పాల్గొన బహుళ అమావాస్య రోజు మా అమ్మాయిని ప్రతిష్ఠ చేసుకుని నవరాత్రోత్సవాలు అత్యంత వైభవపేతంగా ఒక్కో రోజు ఒక్కో రకమైనటువంటి రోజు పంచసూక్తములతో అభిషేకము, ఈ రకమైనటువంటి ఆనందకరమైన నూతన విధానంతో పూజలు చేసుకుంటూ ఐదు దాయలు కూడా ఇక్కడ మైమరసి అందరూ ఒక్కటిగా ఐక్యమత్యంగా ఉండడం చాలా విశేషం. అక్కడ కల్వల మా అమ్మాయి ఉంది. ఈ ప్రాంతంలో చూసుకుంటే ఈ మంచిర్యాల, ఆదిలాబాద్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్ ఉమ్మడి జిల్లాలో కూడా ఈ చెన్నూరులో ఉండడం అనేది మన పూర్వజన్మ సుకృతం. ఈ స్థలం యొక్క విశిష్టత, ఈ అమ్మాయిని కొలుసుకుంటే ఎన్నో మహిమలతో అందరికీ కొలిసిన వారికి కొంగు బంగారమై కోరిన కోరికలు తీర్చు తీర్చుతూ చాలా మందికి ఎంతో కుటుంబంలో ఉన్నతులు చేకూరుస్తున్నది. కాబట్టి దీన్ని కూడా గవర్నమెంట్ కూడా సహకరించి మనకు, మన సంఘానికి, మన భవన్కు విశ్వకర్మ భవనాన్ని దాన్ని ప్రకటించి మన లేనటువంటి వృత్తి విద్యల వాళ్ళు కూడా చాలా బాధలు పడుతున్నారు. వాళ్ళకు కూడా కార్పొరేషన్ పెట్టి గవర్నమెంట్ సహాయం చేయాలి. చాలా అన్నిటిలో కూడా వినూతమైనటువంటి ఈ విశ్వకర్మలను ఆదుకోవాల్సినంత ఎంతైనా ఉంది.